జై శ్రీరామ్. ఈరోజు ఒక అద్భుతమైన విషయాన్ని మీకు తెలియజేయబోతున్నాను. ఇది కేవలం హిందువులకే కాదు, మొత్తం భారతీయులకు ఉపయోగపడేటటువంటి అద్భుతమైన వీడియో ఇది. బ్రిటిష్ వాళ్ళు మన సంస్కృతిని, సంప్రదాయాల్ని, మన విద్యా వ్యవస్థని ఎలా నాశనం చేశారు అనేటటువంటి విషయాన్ని వివరంగా తెలియజేసేటటువంటి అద్భుతమైన వీడియో. మన భారతదేశ సంస్కృతి అత్యంత విశేషమైంది. ఆ సంస్కృతిని మొత్తం ఎలా పాడు చేశారో చూడండి. ఈ విషయాన్ని మొత్తం మనకు అందించింది సంగారెడ్డి నుండి క్రైమ్ రిపోర్టర్ టి లక్ష్మి గారు ఈ వ్యాసాన్ని మనకు అందించారు. వారికి నేను ముందు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు తెలియజేసింది ఏమిటంటే, మన భారతీయ సంస్కృతి వారసత్వాన్ని తిరిగి పొందే సమయం ఇది. ఇంగ్లాండులో మొదటి పాఠశాల పద్దెనిమిది వందల పదకొండులో ప్రారంభించబడింది. ఆ సమయంలో భారతదేశంలో ఏడు లక్షల ముప్పై రెండు వేల గురుకుల పాఠశాలలు ఉండేవిట ఉన్నాయి. మన గురుకులాలు ఎలా మూసివేయబడ్డాయో, గురుకుల అభ్యాసం ఎలా ముగిసిందో తెలుసుకుందాం మనం అందరం. గురుకుల సంస్కృతిలో, సనాతన సంస్కృతిలో ఈ క్రింద తెలియజేసినటువంటి విషయాలను బోధించేవారు. అగ్ని విద్య, వాయు విద్య, జల విద్య, అంతరిక్ష విద్య, పృథ్వీ విద్య, సూర్య విద్య, చంద్ర చంద్ర విద్య, లోక్ విద్య, మేఘ విద్య, ధాతు ధాతు ఊర్జా విద్య, దిన్రాత్ విద్య, శ్రద్ధా విద్య, ఖగోళ విజ్ఞాన విద్య, భూగోళ విద్య, కాల విద్య, భూగర్భ విద్య, రత్నాల రత్నాలు మరియు లోహాల ఆకర్షణ విద్య, ప్రకాశ విద్య, సంచార విద్య, విమాన విద్య, జలయాన్ విద్య, అగ్నియా అగ్నియా ఆస్ట్రా విద్య, జీవ విజ్ఞాన విద్య, యజ్ఞ విద్య. ఇది ఇంతవరకు తెలియజేసింది ఏమిటంటే ఇది శాస్త్రీయ విద్య యొక్క చర్చ. ఇప్పుడు ప్రొఫెషనల్ మరియు టెక్నికల్ విభాగాల గురించి తెలియజేసేటటువంటి విద్యలు: వ్యాపార విద్య, కృషి విద్య, పశుపాలన విద్య, పక్షిపాలన విద్య, యాన విద్య, వాహనాల రూపకల్పన విద్య, రథంకర్ విద్య, కుమ్హార్ విద్య, లఘు విద్య, తక్కలు, రంగు విద్య, ఖాట్వాకర్, రజ్జుకర్, వాస్తుకర విద్య, ఖానా బనానేకా విద్య, వాహన్ విద్య, జల జలమార్గాల నిర్వహణ సూచికలు, గౌశాల మేనేజర్, బాగ్వాని, వాన్ విద్య, సహోగి విద్య. ఇట్లా అనేక విద్యలు గురుకుల పాఠశాలలో నేర్పుతూ ఉండేవారట. ఈ విద్య అంతా గురుకులంలోనే బోధించబడేది. కానీ కాలంతో పాటు గురుకులాలను అదృశ్యము చేసి బ్రిటిష్ వారు ఈ జ్ఞానం అంతటిని కనుమరు కనుమరుగయ్యేలా చేశారు.
ఇది మెకాలే అనేటటువంటి ఒక ఆంగ్లేయుడు చేశాడు ఈ విధానాన్ని. చూడండి, ఇది మెకాలేతో ప్రారంభమైంది. ఈరోజు మెకాలే పద్ధతి ద్వారా మన దేశ యువత భవిష్యత్తు ఇప్పటికీ నాశనం అవుతోంది. మళ్ళొక్కసారి ఈ మాట చదువుతాను చూడండి. మెకాలే పద్ధతి ద్వారా మన దేశ యువత భవిష్యత్తు ఇప్పటికీ నాశనం అవుతోంది. భారతదేశం గురుకుల సంస్కృతి ఎలా ముగిసిందో చూడండి. కాన్వెంట్ విద్య ఎలా పరిచయమైంది, గురుకులాన్ని ఎలా నాశనం చేసింది అనేటటువంటి విషయాల్ని తెలుసుకుందాం. భారతీయ విద్యా చట్టం పద్దెనిమిది వందల ముప్పై ఐదులో ఏర్పడింది. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో సవరించబడింది. దీనిని లార్డ్ మెకాలే అనేటటువంటి ఆంగ్లేయుడు రూపొందించాడు. మెకాలే ఇక్కడ విద్యా వ్యవస్థపై ఒక సర్వే నిర్వహించగా చాలామంది బ్రిటిషర్లు భారతదేశ విద్యా విధానాన్ని గురించి తమ తమ నివేదికలను ఇచ్చారు. బ్రిటిష్ అధికారి ఒకరు జి డబ్ల్యూ లూథర్ మరియు మరొకరు థామస్ మున్రో, వీరిద్దరూ వేరువేరు ప్రాంతాలను వేరువేరు సమయాలలో సర్వే చేశారు భారతదేశాన్ని. ఉత్తర భారతదేశం ఉత్తర భారతదేశంలో సర్వే చేసిన లూథర్ ఇక్కడ తొంభై ఏడు శాతం అక్షరాస్యత ఉందని తెలియజేశాడు. ఇక దక్షిణ భారతదేశాన్ని సర్వే చేసిన మున్రో ఇక్కడ నూటికి నూరు శాతము అక్షరాస్యత ఉందని రాశారు. భారతదేశం శాశ్వతంగా బానిసలుగా ఉండాలంటే దేశీయ మరియు సాంస్కృతిక విద్యా వ్యవస్థ పూర్తిగా కూల్చివేయబడాలి మరియు దాని స్థానంలో ఆంగ్ల విద్యా విధానం ఉండాలి అని మెకాలే స్పష్టంగా చెప్పారు. మరియు మరియు ఇలా చెప్తున్నాడు ఏమంటే, భారత్ అప్పుడే భారతీయులందరూ శారీరకంగా భారతీయులవుతారు. భారతీయులందరూ కేవలం శారీరకంగా మాత్రమే భారతీయులవుతారు, కానీ వాళ్ళందరూ మానసికంగా ఇంగ్లీష్ వారు అవుతారు. బా చూడండి ఎంత ఎంత అన్యాయం, ఎంత అన్యాయం. వారు కాన్వెంట్ పాఠశాలలు లేదా ఇంగ్లీష్ విశ్వవిద్యాలయాలను విడిచిపెట్టినప్పుడు వారు బ్రిటిష్ వా బ్రిటిష్ వారి ప్రయోజనాలకు పనిచేస్తారు. మెకాలే ఇంకా ఇలా చెప్పాడట, ఒక పంటను నాటడానికి ముందు ఒక వ్యవసాయ క్షేత్రాన్ని పూర్తిగా దున్నుతున్నట్లే దానిని దున్నుతూ ఆంగ్ల విద్యా వ్యవస్థలో తీసుకురావాలి. అందుకే అతను మొదట గురుకులము చట్టవిరుద్ధమని ప్రకటించాడు. అప్పుడు అతను సంస్కృతాన్ని చట్టవిరుద్ధమని ప్రకటించి గురుకుల వ్యవస్థకు నిప్పంటించాడు.
అందులో ఉన్న ఉపాధ్యాయులను కొట్టి జైళ్లలో పెట్టించాడు. పద్దెనిమిది వందల యాభై వరకు భారతదేశంలో ఏడు లక్షల ముప్పై రెండు వేల గురుకులాలు మరియు ఏడు లక్షల యాభై వేల గ్రామాలు ఉన్నాయి. దాదాపు ప్రతి గ్రామంలో గురుకులము గురుకులం ఉంది. మరియు ఈ గురుకు గురుకుల ఈ గురుకులములన్నీ ఉన్నత విద్యా సంస్థలుగా ఉండేవిట. ఏడు లక్షల యా ఏడు లక్షల ముప్పై రెండు వేల గురుకులాలు ఉండేవి. గురుకులములు ప్రజలు మరియు రాజు చేత కలిపి నడ నడపబడేవి. విద్యను ఉచితంగా ఇచ్చేవారు. గురుకులాలు రద్దు చేయబడ్డాయి మరియు ఆంగ్ల విద్యను చట్టబద్ధం చేశారు. మరియు కలకత్తాలో మొదటి కాన్వెంట్ పాఠశాల ప్రారంభించబడింది. ఆ సమయంలో దీనిని ఉచిత పాఠశాల అని పిలిచేవారు. ఈ చట్టం ప్రకారం కలకత్తా విశ్వవిద్యాలయం, బొంబాయి విశ్వవిద్యాలయం, మద్రాసు విశ్వవిద్యాలయం సృష్టించబడ్డాయి. ఈ మూడు బానిస యుగ విశ్వవిద్యాలయాలు ఇప్పటికీ దేశంలో ఉన్నాయి. మెకాలే తన తండ్రికి ఒక లేఖ రాశారు రాశాడట. ఇది చాలా ప్రసిద్ధ లేఖ. అందులో అతను ఇలా వ్రాశాడు: కాన్వెంట్ పాఠశాలలు భారతీయుల మాదిరిగా కనిపించే పిల్లలను బయటకు తీసుకువస్తాయి, కానీ వారి మెదడు ఇంగ్లీష్ భావజాలంతో నిండి ఉంటుంది మరియు వారికి వారి దేశం గురించి ఏమీ తెలియదు, వారి సంస్కృతి గురించి వారికి ఏమీ తెలియదు. ఎవరికి? భారతీయులకి, మనందరికీ, మనందరి గురించే చెప్తున్నాడు మెకాలే. తన తండ్రికి ఉత్తరం రాశాడు. వారి సంప్రదాయాల గురించి వారికి ఏమీ తెలియదు, వారి జాతి గురించి వారికి ఏమీ తెలియదు. అలాంటి పిల్లలు ఈ దేశంలో ఉన్నప్పుడు బ్రిటిష్ వారు వా బ్రిటిష్ వారు వెళ్ళినా ఇంగ్లీష్ ఈ దేశాన్ని విడిచిపెట్టదు. ఇప్పుడు అదే జరుగుతోంది. ఆ సమయంలో రాసిన లేఖలో ఉన్న నిజం ఈనాటికి మన దేశంలో స్పష్టంగా కనిపిస్తోంది. ఈ చర్య ద్వారా మన స్వంత భాష మాట్లాడటం మరియు మన మన స్వంత సంస్కృతిని చూసి సిగ్గుపడటం మనల్ని మనం తక్కువగా భావిస్తున్నాము. మాతృభాష నుండి దూరం కాబడిన సమాజం ఎప్పటికీ అభివృద్ధి చెందదు. మరియు ఇది మెకాలే యొక్క వ్యూహం. మెకాలే అనే బ్రిటిష్ వాడి యొక్క వ్యూహం ఇది. నేటి యువతకు భారతదేశం కంటే యూరప్ గురించి ఎక్కువ తెలుసు. భారతీయ సంస్కృతిని గొప్పతనం తెలుసుకోండి. మన భారతీయ సంస్కృతి వారసత్వాన్ని తిరిగి పొందే సమయం ఇది. తెలుసుకోవాలి, తెలుసుకోవాలి. చూడండి ఎంత భయంకరమైన వ్యూహం బ్రిటిష్ వాళ్ళు చేశారో ఆలోచన చేయండి. ఇవన్నీ కూడా నగ్న సత్యాలు ఇవన్నీ. కాబట్టి మనమందరం తెలుసుకుందాం, మళ్ళీ మన వైభవాన్ని మనం పొందుదాం, మన సంస్కృతిని మనం పాటిద్దాం, మన ఆచారాల్ని మనం పాటిద్దాం, మనం మళ్ళీ పూర్వ వైభవాన్ని పొందుదాం. కాబట్టి ఈ యొక్క వీడియోని అందరికీ పంపించండి, అందరికీ తెలియాలి ఈ యొక్క వ్యూహం. మనల్ని అందరినీ, భారతీయులందరినీ కూడా విద్యా వ్యవస్థని మార్చి నాశనం చేసినటువంటి వ్యూహం ఇది. కాబట్టి అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్, జై హింద్, జై హింద్, జై హింద్.